మీకు ఒక చిన్న joke చెప్తాను. ఇది యాక్చువల్గా మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్ ఒక అబ్బాయి చెప్పాడు అనమాట. యాక్చువల్గా నేను చదువుకునేటప్పుడు సరదాగా చెప్పేవాడు అనమాట. అంటే తను కొంచెం బాగా ఫన్నీగా ఉంటాడు. సో తను చెప్పాడు నాకు ఈ joke. సో అది నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. సో అబ్బాయి నాకు గుర్తొచ్చాడు ఈరోజు యాక్చువల్గా. సో అందుకోసమని ఆ జోక్ని మీకు కూడా చెప్పాలని డిసైడ్ అయ్యాను. joke ఏంటంటే, ఒక కాకా టిఫిన్ సెంటర్పై కాకుల దాడి, పది దోశలు ఇరవై ఇడ్లీలు బాగా గాయపడినట్లుగా తెలుస్తుంది. పూరీలు బాగా వేడిగా ఉండడంతో దాని మీద దాడి చేసినటువంటి కాకుల నోటికి కొంచెం వేడి తగిలింది. దానివలన ఆ కాకా హోటల్పై ఇంకా రివెంజ్కి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో దీనివలన కాకా హోటల్పై పూర్తిగా కాకుల దాడి ఎక్కువయ్యే అవకాశం ఉన్నట్లు మనకి ఇప్పుడే అందినటువంటి వార్త. సో ఇంతకుముందు జరిగినటువంటి దాడిలో కేవలం పది కాకులు మాత్రమే దాడి చేస్తే ఇప్పుడు వాటి సంఖ్య పెరిగి ఇరవై నుంచి ముప్పై కాకుల వరకు హోటల్పై దాడి చేసినట్లు తెలుస్తుంది. దీంతో వేడివేడిగా ఉన్న పూరీలు సైతం విరిగిపోయినట్లు మనకు అర్థమవుతుంది ఇక్కడ. సో దోశలు అయితే ఉన్నాయో ఆ పది దోశలే కాకుండా ఇప్పుడు వాటి సంఖ్య వంద దోశలకి పెరిగినట్లుగా మనకు తెలుస్తుంది. ఇందులో కొన్ని దోశలు అయితే పూర్తిగా చచ్చిపోయి ఆ హాస్పిటల్లో బెడ్ పైకి చేరినట్లు కూడా తెలుస్తుంది మనకు. చివరికి గ చివరికి గట్టి బోండాలను సైతం వదలనటువంటి కాకులు. సో ఈ బోండాల పరిస్థితి అయితే మరీ దారుణంగా కనిపిస్తుంది. ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం చిల్లిగారిని చీల్చి చెండాడిన కాకులు అయితే పీల్చి పిప్పి చేసినటువంటి కాకులు ఒక్క ఏటికి ఒక్కొక్క దెబ్బకి ఒక్కొక్క పునుగు నోట్లో గుటక్ గుటక్కమంటూ మింగేస్తున్నటువంటి కాకులు. ఇప్పుడే అందినటువంటి సమాచారం ప్రకారం కాకా హోటల్ మేనేజర్ చెప్పింది ఏంటంటే, చపాతీల జోలికి మాత్రం కాకులు రావట్లేదనేసి చెప్తున్నారు. సో దీనికి రీజన్ అయితే ఏం తెలియట్లేదు. అంటే ఇప్పటి వరకు చపాతీలు మాత్రమే బతికి బయట బట్ట బట్టగట్టగలిగాయి. సో మిగతా వాటిలన్నిటిపైన ఈ కాకుల దాడి మాత్రం కొనసాగుతూనే ఉంది. చపాతీలు మాత్రం ఇప్పటి వరకు సేఫ్ జోన్లో ఉన్నట్లు తెలుస్తుంది. మరి కొద్ది క్షణాల్లో పోలీసులు ఈ కాకా హోటల్ చేరుకొని ఈ దాడిని ఆపేటువంటి ప్రయత్నం జరగ జరగబోతున్నట్టు తెలుస్తుంది మనకు. ఇంతటితోటి వార్తలు సమాప్తం.